అందరికీ జై భీములండి. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో మల్లాం అనే గ్రామంలో జరిగిన సంఘటన మనందరికీ తెలుసు. అది చాలా దౌర్భాగ్యమైనది. అలాంటి సంఘటన ఆ గ్రామంలో జరగడం భారతదేశానికే మచ్చ, మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి బహు తీవ్రమైన అది ఎదురు దెబ్బ అని నేను ఆశిస్తున్నాను, మాట్లాడుతున్నాను. మరి ముఖ్యంగా ఇది ఆ యొక్క పిఠాపురం నియోజకవర్గాన్ని నా సొంత ఊరు, నా సొంత ప్రజలు అని భావించిన pavan kalyan గారికి ఇది చెరిగిపోని ముద్ర అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ప్రపంచము అనేకమైన రంగాలలో ముందుకు పోతూ ఉంది. ప్రపంచవ్యాప్తంగా ప్రతి దేశము నా నేను మొదట స్థానాన్ని ఆక్రమించాలని అనేకమైనవి విజ్ఞానంలో అయితేనేమి, ఆ ఫైనాన్షియల్లో అయితేనేమి, ఆ ఇండస్ట్రీ పరంగా అయితేనేమి, టెక్నాలజీ పరంగా అయితేనేమి ముందుకు పోతూ ఉంటే మన భారతదేశం మాత్రము దిగజారిపోతుంది, అడుగడుగు దిగజారిపోతుంది. ప్రపంచ ప్రజల్ని, భారతదేశ ప్రజల్ని మనిషిని మనిషిలా చూడకుండా మనిషిని శత్రువుగా, మనిషిని క్రూరుడిగా, మనిషిని అంటరాని వాడిగా ఇంకా చూస్తూ ఆ ప్రపంచంలో లాస్ట్ స్థానానికి దిగజారిపోతుంది. ఈరోజు భారతదేశంలో చూ పరిశీలన చేస్తే మతాన్ని మతం ముసుగులో, రాజ్యం ముసుగులో, రాజ్య స్థాపన ముసుగులో, లేకపోతే రాజ్యాధికారం ముసుగులో అనేకమైన భయంకరమైన విషాన్ని ప్రజల మధ్య చిమ్ముతున్నారు, పెడుతున్నారు. మతాల మధ్య గొడవలు, ప్రజల మధ్య గొడవలు ఇలా చేసి భారతదేశ గౌరవాన్ని ప్రపంచంలో నిజానికి వీళ్ళే పాడు చేస్తున్నారు రాజకీయ నాయకులని నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను. ఎందుకంటే ప్రపంచం ఈరోజు భారతదేశాన్ని చూస్తుంది. భారతదేశాన్ని రాను రా రాబోయే తరంలో ఇది మతాలను మతాల మధ్య చిచ్చు పెట్టే దేశంగా ముద్ర వేస్తుందేమో, లేకపోతే ఒక తీవ్రవాద దేశంగా ముద్ర వేస్తుందేమో. ఇది కేవలం ఎవరి వలన జరుగుతుందంటే రాజకీయ ఆకాంక్ష ఉన్నవారికి వలన ఈ ఈ స్థితి భారతదేశానికి వస్తుంది. ఇది చాలా దురదృష్టకరం. పిఠాపురం ఆ యొక్క మల్లాం గ్రామంలో జరిగిన ఈ యొక్క సంఘటనే ఇది నిదర్శనం నిదర్శనం. అందుకనే నేను చెప్తున్నాను, నిజంగా పిఠాపురము మల్లాం గ్రామంలో ప్రజలైతేనేమి, నా సహోదరి సహోదరులు, నా వర్గానికే కాకుండా అందరూ కూడా ఎవరైతే డెవలప్ అవ్వాలనుకుంటున్నారో వారందరూ కూడా ఆ ప్రపంచంతో పోటీ పడి ముందుకు వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా నేను చెప్పేది ఒకటే మాట, మనిషిని మనిషిగా చూడండి, మనిషిని ఒక సహోదరుడిగా, చెల్లిగా, అన్నగా చూడండి, ఆ మనిషిలో దేవుణ్ణి చూడండి, మనిషిని ప్రేమించండి, మనిషిని ప్రేమించండి, మనిషిని ప్రేమించండి. రాజకీయ నాయకుల మాటలు వినకండి. రాజకీయ నాయకుడు ఎవడు కూడా మనకి రూపాయి ఇవ్వడు, వాడు వాడు సంపాదించుకుంటాడు. ఈరోజు చూడండి ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి. ఒక గ్రామ గ్రామాన్ని వెలివేశారంటే ఇంకే ఎక్కడున్నది మన భారతదేశం యొక్క విలువ, మన భారతదేశం యొక్క గౌరవం? ఆలోచన చేయండి. ఈ విషయమై pavan kalyan గారు స్పందిస్తారంటే విషం కలిగి మాటలు చందించి లోపల ఒకటి పెట్టుకుని బయట కూడా మాట్లాడడం, అలాంటి మాటలు కలిగిన వ్యక్తులు భారతదేశ యొక్క కీర్తిని మార్చలేరు. కనుక ఈ రోజు వరకు pavan kalyan గారు స్పందించలేదు, దాని మీద తగిన చర్యలు తీసుకోలేదు. ఎటు వెళ్ళిపోతుందో దేశం. కనుక పిఠాపురం ఆ నియోజకవర్గం వాళ్ళే కాదండి, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు, తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీరు నీతేదో నిజాయితీ ఏదో మంచేదో చెడేదో గ్రహించే మనసు లక్షణాలు మనకున్నాయి కనుక మనం వాటిని ప్రకారంగా మనం నడుచుకుందాం. మన మనసాక్షి చెప్పే ప్రకారంగా మనం నడుచుకుందాం. మనుషుల్ని మనిషిగా ప్రేమిద్దాం. నిజంగా ఆ యొక్క మల్లాం గ్రామ ప్రజల్ని వారికి వచ్చిన అవమానం చాలా భయంకరమైన ఘోరమైనది. అది వారు సహించి ఓర్చుకుని సమాజంలో వాటిని అనాటి పక్కన పెట్టి ముందుకు దూసుకుపోవాలి అని నా యొక్క ప్ర ప్రగాఢమైన వారికి ఇవ్వవలసిన సానుభూతి, లేకపోతే హెచ్చరిక, లేకపోతే ఇన్స్పిరేషన్ ఇన్స్పిరేషన్ చెప్తున్నాను మాటలు. మీరు ఏ విధంగా నేను ఆ స్థితిలోనే ఉంటానని అనుకోద్దండి. ప్రతి ఒక్కరు బిజినెస్ చేయండి, డెవలప్ అవ్వండి, ఎవరి దగ్గర జాబ్ చేయకండి, బిజినెస్లు పెట్టుకోండి. ప్రతి ఒక్కడు నీ దగ్గరికి రావాలా, నువ్వు ఒకరి దగ్గరికి వెళ్ళొద్దు. చెప్తున్నానండి, ఎవరైతే వెనకబడిన ఉన్న వారు ఉన్నారో వారందరికీ నేను చెప్తున్నాను ఏంటంటే, నీకన్నా పెద్దవాడు గొప్పవాడు అనుకున్నవాడు నీ దగ్గరకు వచ్చేలా నువ్వు చేసుకో, మలుసుకో, నీ లైఫ్ స్టైల్ మార్చుకో, నీ రాబడిని పెంచుకో. భారతదేశంలో బ్రతకాలంటే డబ్బు ఉండాలా, డబ్బుని ఎలా సంపాదించాలో ఆలోచన చెయ్యి. ఒకరి కింద నేను ఉంటాను, నాకు ఇది సరిపోద్ది అనుకోకు. నువ్వు అలా ఉన్నంతకాలం నిన్ను అలా తొక్కేస్తారు, నిన్ను అవమానపరుస్తారు.
నువ్వు గొప్పవాడు, నీ కులం గొప్పది, నీకున్న టాలెంట్ గొప్పది, నీకున్న జ్ఞానం గొప్పది. చేయండి, బిజినెస్ చేయండి, ఇండస్ట్రీలు పెట్టండి, మ్యానుఫ్యాక్చరింగ్ పెట్టండి. ఎక్కడైతే నువ్వు వెలివేయబడ్డావో అక్కడే నువ్వు గొప్పవాడిగా పేరు సంపాదించుకోవాలి. జై హింద్.